Guntur Phoenix mall first floor నందు ఎస్ఏఎస్ఎస్ హెయిర్ బ్యూటీ సెలూన్ నూతనంగా పలువురు ప్రముఖుల చేత ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ సురేష్ మాట్లాడుతూ తమ వద్ద జెంట్స్ కి, లేడీస్ కి వేరువేరుగా హెయిర్ కట్స్ మరియు hair treatment, pedicure, facials, makeup, family makeup, అన్ని రకాల ఫ్యాషన్ హెయిర్ కట్స్ ఉన్నాయని, విజయవాడలో మొదటగా పీవీపీ మాల్ నందు మరియు గుంటూరులో ఫినిక్స్ మాల్ నందు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ ఫీల్డ్లో 8 సంవత్సరాల అనుభవం ఉందని, అందరికీ అందుబాటు ధరల్లో ఉన్నాయని, ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
చేతనా, నువ్వు కూడా అక్క చేయి పట్టుకో.
పట్టుకోండి రిబ్బన్, పెద్దవాళ్ళు రిబ్బన్ పట్టుకోండి కొద్దిగా.
మేడం, మీరు రిబ్బన్ పట్టుకోండి మీ ఇద్దరు. Okay, good. అందరు look here, look here, smile, smile, smile.
Clap.
Clap, smile, smile. అన్న, కట్ చేపిస్తున్నా. పక్కన కట్ చేయండి, కట్ చేయండి. స్మైల్.
ఓకే.
కట్ చేయండి.
రండి రండి, కుడి కాలు పెట్టి రండి, కుడి కాలు పెట్టి రండి, కుడి కాలు
నానా పర్లేదు, వచ్చే వచ్చే నానా. Smile, smile.
రండి రండి.
Smile, smile.
వచ్చేయండి, లోపలికి వచ్చేయండి. కుడి.
ముందుగా గుంటూరు ప్రజలందరికీ శుభాకాంక్షలు. మా శాస హెయిర్ అండ్ బ్యూటీ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ప్రభు మనకు మన గుంటూరుకి ఈరోజు శాస్ హెయిర్ అండ్ బ్యూటీ గుంటూరుకి పరిచయం చేయటం అంది. అది ఫినిక్స్ మాల్ ఫస్ట్ ఫ్లోర్ నందు. మా దగ్గర ప్రీమియం సర్వీసెస్, హెయిర్ కట్స్, అలాగే ఫ్యామిలీ మొత్తం వచ్చే విధంగా మేకప్ సర్వీసెస్, ఫేషియల్స్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది ప్రప్రథమంగా గుంటూరుకి తీసుకురావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. మా బ్రాంచెస్ ఇది విజయవాడ పీవీపీ మాల్, ఈ రోజు గుంటూరు ఫినిక్స్ మాల్ రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. గుంటూరు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని, మా క్వాలిటీ సర్వీసెస్ ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మా దగ్గర మనకి ఫేస్ కి సరిపోయే స్టైలిష్ హెయిర్ కట్స్, అలాగే ఫ్యామిలీ మొత్తం వచ్చే విధంగా ఫ్యామిలీ మొత్తం ఫేషియల్స్ కానీ, మేకప్స్ సర్వీసెస్, అలాగే మనకు హెయిర్స్ ట్రీట్మెంట్స్, ఫేస్ ట్రీట్మెంట్స్ అన్ని కూడా ఉంటాయి. ఈ బ్రాండ్ ఇక్కడికి తీసుకురావడం కూడా మేము గర్వంగా భావిస్తున్నాము.
పార్టీస్కి, మ్యారేజ్.
ఉంటాయండి. ఇనాగరేషన్ ఆఫర్ కింద మనకు ఇప్పుడు స్టూడెంట్స్ కూడా మామూలుగా 400 రూపీస్ ఉండే హెయిర్ కట్ కూడా ఇప్పుడు 300 రూపీస్ కే అందిస్తున్నాము. కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఈ అవకాశాన్ని నగర ప్రజలు
ఉన్నాయి hair cutting.
Hair cuts, facials, bridal makeups అన్ని అవైలబుల్ ఉంటాయి.
అన్ని
హెయిర్ ట్రీట్మెంట్స్, ఫేస్ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి.
అన్ని అందుబాటు ధరలు.
అన్ని అందుబాటు ధరలో ఉంటాయి.
ఇచ్చారు.
సామాన్యుడి దగ్గర నుంచి అందరూ కూడా ఉపయోగించుకునే విధంగా ఉంటది. రేట్లు కూడా అందరికి కూడా ఎఫోర్డబుల్ ప్రైజెస్ లోనే ఉంటాయి.
అంటే కొంతమంది పెద్ద కాంప్లెక్స్ అని ఆలోచిస్తూ ఉంటారు.
యాక్చువల్గా ఇది మాది విజయవాడ పీవీపీ మాల్ లో కూడా ఉంది. పీవీపీ మాల్ లో కూడా అందరూ మీడియం, మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ దాకా అందరూ కూడా వచ్చి ఉపయోగించుకుంటూ ఉంటారు.
ఇచ్చోండి.
అలాగే ఇది కూడా అందరికి అందుబాటు ధరలోనే ఉంచుతాము. ఎందుకంటే మా టార్గెట్ అంతా మధ్యతరగతి నుంచి క్లాస్ దాకా అందరూ కూడా వచ్చేటట్టు మా టార్గెట్.
లేడీ.
ప్రజలందరూ కూడా మా దగ్గరకు వచ్చి మా సర్వీసెస్ ని ఒకసారి చూసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. బాగుంటే మళ్ళీ వస్తారు.